తలకాయ నచ్చింది బోధిని మళ్ళీ షాప్ కాడికి పోదామని చెప్పి షాప్ కాడ ఉండేదాన్ని మళ్ళీ ఏం చేస్తున్నామే?
పూజగడబ్బా మన బెచ్చారం తెచ్చి నేనా బంగారం కాదని చెప్పి
అదే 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 భంగం అవుతుందని అంతే, తిన్నికని కాదు భంగం అవుతుందని అదేనమాట.
పకోడా చేసుకున్నా అని చెప్పి
ఒరే నీ అమ్మ కరవందంగా ఇంట్లో నూనె ఉన్నా ఏదైనా వస్తువులు ఉన్నా పానం అస్సలు ఒప్పదే.
కాదు బావా,
మళ్ళీ ఏమనంటే నీకు ఏమి పిల్లలు లే, పిల్లలతో ఎద్ద యాసిరికి వచ్చింది నాకు. బెయ్యి నానాక రంగ బేసి
నానాక రంగు కాదులే, కాదు నువ్వు ఎక్కడికో పోయినావు కదా బాబా, ఎప్పుడు ఎందుకు వచ్చినావు? చేసినాక రావచ్చు కదా.
అంతే కదా.
ఇదో ఇట్టంటా చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి గొనుగుతాడు నన్ను. అంటే ఎప్పుడు గొనగలే నేను, ఏదో ఇట్లా తంట పని చేసినప్పుడే. ఏం చేస్తావు ఫ్రెండ్స్, అంగటి తినలా తినియాడు. అంగట్లో కొనుక్కొచ్చినావు అంటే బాగుండవు, ఈ నూనె పోసింటారా ఆ నూనె పోసింటారా అని చెప్తాడు. ఏది సార్
మా ఇది ఒకటి సొడ్డు నేర్చుకుంది ఈ మధ్య, కురుకురేలలో బొరుకురేలలో అవి ఇవి తింటే వెనక ఇది ఎట్ అవుతున్నాయంట అట్ అవుతున్నాయంట, పిల్లలకు మనం సొంతం చేసి పెట్టాలంట అది ఇది అని చెప్పేసి ఇది ఒకటి. మళ్ళీ నేను చెప్తే నాకు ఏడాడుతానని చెప్పి సైలెన్స్గా వీడియో కూడా పెట్టుకోలేక నేను వచ్చి పెట్టుకున్నాక ఇప్పుడు మళ్ళీ బయట పన్నాం కదా దొంగలం అని చెప్పేసి ముంచు.
తీయమే నువ్వేంది? ఏం చేస్తావు ఫ్రెండ్స్, ఇంటికి తలకాయ నొచ్చాను నేనే పొద్దు పోలే.
ఇప్పుడు ఆ పని చేసి కనుక తలకాయ నోయదనమాట, ఎందుకంటే తింటాం కాబట్టి.
ఊకండి చంద్రక్క, తింటాం కాదు బాయ్, నువ్వు ఒక్క నేను ఒక్కదా తింటాను, నువ్వు తినవా ఏమన్నా చెప్పు, బాగుంటుంది చాలా రోజులయ్యా.
అదే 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 కదా.
అందులో జ్వరాలు వచ్చి ఫ్రెండ్స్ నోరు ఏం బాగాలేదు,
నోరు అద్ది ఉండే నోరు నోరు చెడిపోయిందంట.
దగ్గువారి దగ్గువారి చాలా నువ్వు పట్టి ఏం బాగలేదు.
తింటంటే.
ఇంకా చికెన్ పకోడా, మటనా, చేపలా ఇవి ఒక వారం పన్న బంద్ చేయాలంట. ఏం చేస్తావు? ఏంటంటారు చూడు, ముక్కలేదు ముద్ద దిగలేదు అంటే జ్వరాలు వచ్చినాయి, పరిసాలు పట్టినాయి ఏంటిలే. ఇలాంటి ఎప్పుడైనా చేసినారా బాబు ఇవి?
అబ్బే అనకూడదు.
చెప్పులే. ఏందో చేసుకున్నప్పుడు కూడా ఏదో నూనె అయిపోతుంది, నూనె అయిపోవద్దని చెప్పానే పెద్ద క్యాన్ తెచ్చుకున్నా.
అదే కదా పెద్ద క్యాన్ ఇచ్చింది ఊరికనే. నేను కూడా అందుకే ఇప్పుడు ఆదివారం కదా ఎందుకులే.
ఎట్టో చికెన్ తెచ్చుకోదు బాబా, అందుకే పకోడా చేసుకున్నాం అని చెప్పేసి.
అది నిన్న వాళ్ళ మేనమామ గారి పుట్టినట్టుకలు అని చెప్పేసి పోయి పొద్దున పోయింది, ఎప్పుడే ఉడికిందే లేదా ఇంత, వాళ్ళకి పెడితే ఇలా పెడితే ఇంత, వాళ్ళు కొట్టాడుకుంటే ఇంత, వీళ్ళు కొట్టాడుకుంటే ఇంత. నిన్న తినేసి కూడా మళ్ళా నోరు వద్దులే.
నిజంగా బా నేను తింటే ఎట్టా చెప్పు.
అది నువ్వు పచ్చడినావు కదా నీకోసం అని చేస్తాను నేను అంతే. నేనేమో నిన్న రుచి రుచి తింటేనే మంచిగా తినకపోయే నేను బాధతో బెంగ పెట్టుకొని నిన్నటువంటి మళ్ళీ పొద్దున్న లేచి మతికి పెట్టుకొని వచ్చి ఇప్పుడు చేస్తాను.
నేనైతే తిన్నా బా, కాదని చెప్పాను, ఎందుకంటే నా నోరు బా అయినా బాగాలేదు. ఏమి పిల్లలు తినలే పాపం, నువ్వు తినలే, చేద్దాం.
అంతే అంతే.
చేసుకునేది తినేకి బావా, ఎవరికో పెట్టుకోవడానికి కాదు. ఉంటాయి మామూలే కష్టాలన్నాక వచ్చంటాయి పోతుంటాయి. ఉండు బాబు.
అది
స్మెల్ బలొచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే కానీ ఇట్లా అంటాయి, చేచ్చే చేచ్చనవే అంటారు, చెయ్యకుంటే గాన చెయ్యలేదే అన్నాడు. కానీ చేచే గాన కడుపు నిండా నాకు నాకు తింటారు పిల్లలంతే, వాళ్ళ కెమెరామ్యాన్ అంతే. ఏదో మళ్ళా సొడ్డు ఒకటి నేను ఒక్కదానే తింటానేమో చేసుకొని అని చెప్పేసి నూనె కాగింటారు రా బావా. ఎత్తున్నాను ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కానీ ఇదిగో ఇదిగో నూనె కాగింది రా బావా.
అంతా రెడీ చేసింది.
నూనె పెట్టుకొని ఇవన్నీ కలిపి పెట్టుకున్నా ఫ్రెండ్స్.
అది
వీడియోకి మళ్ళీ అయితే వీడియో తీయకూడదు అనుకున్నాలే, ఎందుకంటే ఇదిగో మా బావ జగడ ఈత గొనుగుతుంటారని చెప్పేసి
నేను రెడీ చేసే బుడకి వచ్చినాను.
ఎట్లా వచ్చినాడో యావాల సంద నుంచి వచ్చినాడో చూడలేదు నీ వల్ల వల్ల లేకపోతే చేసుకుని చేయకపోతుండే. యాడికో పోయినా తొందరగా చేసినాక ఏమంటారులే అనుకున్నా,
వచ్చినాక తింటారులే అనుకునేది.
వచ్చి ఇటు చేసేది ఎవరు తెలుసు. ఒకడు కూడా చేద్దాం అనుకున్నా ఫ్రెండ్స్.
ఏం లేదు, వద్దులే, ఏం చేయొద్దులే, కానీ నువ్వు పనికి పో రేపు అంటే ఈసారి ఇచ్చుకొని.
సర్లే బావా, నీ మాట నా మాట కాదంటానా నేనా చెప్పు, నాకు కూడా కట్టేసినట్టుంది.
నా అదే అది ఎందుకంటే
ఇంటికాడంటే కన్నా ఈత ఈత ఏదో ఒకటి తిని కంటూ సాయంత్రము ఏమోలే తిన్నంటే మతికెచ్చండి. సాయంత్రము బియ్యం పిండి ఉంది, సొరకాయ ఉంది, శనగబ్యాలు ఉన్నాయి, అంత ముఖ్యమైనది నూనె ఉంది. అదేంటంటారు అప్పుడు సొరకాయ రొట్టె చేసుకున్నాం.
ఇంకా ఏదో ఒకటి చేసి తినాలనే ఉంది అనమాట. ఇది కాక
సొరకాయ అయితే ఒక వాయికి అవుతుంది, తింటే కానీ తలా అవుతుంది.
ఇది ఇంకా ఘటన వల్లే పూర్తిగా. ఇంకా ఏం చెప్పాలబ్బా, ఒకటి ఉండగానే ఒకటి చేద్దామని ఉండగా మళ్ళీ రెండోది కూడా చేయాలి నీకు ప్లాన్లో ఉంది అనమాట.
ప్లాన్ చేసుకున్నాను అనమాట, బాగుంటుంది.
అది
ఈరోజు ఎట్లా తలకాయ వచ్చిందని సొడ్డు అయితే కాదులే ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఒక వాయి తీసేసినాను. బాగున్నాయి సుద్దాం బావా,
అదే
తినాల బాబా, బలన్నాయి బా.
ఎందుకు బాగుండవు ఎందుకదే అది
నీకు ఒకటి పెట్టడం జుట్టు తాగుతాయేమో. మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ఏదైతే ఉంది, మేము అయితే కానీ ఇంటి దగ్గర ఉండి కానీ యాదో ఒకటి సిట్టి సిట్టి వంటలు చేయాలని కోరిక. మా ఆయన గురుగుతాడు కానీ బంగారం పొగుడుతున్నాను కాదు.
నాకింత నోట్లో బాధ సపరించుకుంటాను, అంతేముంది, ఏం లేదు కదా.
కానీ కానీ దా నిరంజనం కొంచెం కొంచెం కానీ నువ్వు నా చిన్న నిద్రపోయినాడు, లేచినాడు అనుకో అన్నీ చేస్తాడు. నాకు మా పకోడీ అంటాడు, అందుకోసం అంత దాచి పెట్టుకున్నాం. ఇప్పుడు నుంచి వీళ్ళకి ఇస్తా, తండ్రిగా తీసుకురాలే ఫ్రెండ్స్. బా ఇదే కాదు ఫ్రెండ్స్, మొన్న అయితే కదా అంటే ఇంట్లో చేసుకోవాలి, బయట వాళ్ళు పెట్టింటే తిన్నాను, భలే న్యాయం ఫ్రెండ్స్. పుట్టగొగులతో చికెన్ పకోడీ చేయాలి, పకోడీ చేయాలని పడింది, కానీ పుట్టగొగులు చిక్కకుండా ఉన్నాయి. షాప్ దగ్గర ఉంటే కనీసం 3 రోజులకు ఒకసారి 4 రోజులకు ఒకసారి వచ్చాయి, రాకుండా ఉన్నాయి. ఈ మధ్య ఏమైనా వచ్చినాయి బాబా?
వచ్చామంటే తీసుకుపోన్నా అక్క చెప్పింది పో ఉంటాయి పో అంటాడు, కానీ మంచి అంటాడు.
నేను చెప్పిండాను అలా, కానీ చెప్పినాను.
వచ్చినప్పుడల్లా తీసుకుంటాం కాబట్టి అయినా అక్క చెప్పింది లేనా తీసుకో ఏం కాదులే అని చెప్తాడు.
అదే
బాగుంటాయి పుట్టగొడుగులు అయితే గాన. వచ్చిన సార్ దగ్గర అంటే కానీ ప్రతిసారి తీసుకుంటాను తిని. సార్ దగ్గర లేక పనికి పోతాను కదా, చాలా ఇబ్బంది అయిపోయింది. ఇప్పటి నుంచి పనికి మానేసిన అంటే ఇంక మానేయడమే ఉంది, మానేసి సార్ దగ్గరికి కంటిన్యూగా పోతాను. కానీ ఈరోజే ఏం ఫ్రెండ్స్, ఒక రోజా 2 రోజుల 7 రోజులు తిరిగిన ఇలా కాసిపే తిరిగి ఒక్కొక్కరికి 2 రోజులు లెక్క. మా ఇద్దరికేమో పెద్ద, మాకేమో తగ్గింది, ఎందుకంటే ఇలా చూసుకోవాలి కాబట్టి.
ఫ్యామిలీ ప్యాకేజ్ వచ్చినట్టు ఒకటే పని వచ్చేసింది అందరికీ. దాని ఏదో నాకు అన్నట్టు డైలాగ్ వచ్చినట్టు ఫ్యామిలీ ఫ్యామిలీ జరాలేనా మీకు అన్నట్టు.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిని బతుకుతారేంటి అంట
మాకు డాక్టర్ కూడా మంచివాడు తోడైనాడు.
బొమ్మికి సినిమాలు అంటారు కదా.
వచ్చినారా? ఓకే ఓకే, అందరు వచ్చినారా ఫ్యామిలీ అంతా? Okay, ready ready.
అక్కడ ఏమంటారో తెలుసా మా వాళ్ళు, ఏం యాక్టర్ వచ్చింది, చిన్న యాక్టర్ వచ్చినాడు, పెద్ద యాక్టర్ వచ్చినాడు, ఈయన
యాక్టర్ యాక్టర్ వచ్చినారా? పాపం నేనేం చేయకనే అందరికి పబ్లిక్ చేస్తాడు. ఈయన సినిమా యాక్టర్ ఆయన, కానీ పాపం సూర్యసుకుని వచ్చినారు చూడు అంటాడు మళ్ళా. అంటే దాన్ని ఏం సార్ సినిమా యాక్టర్ రాదంటే ఇంకా వచ్చాది అంటాడు.
అందరికి వచ్చారు. కానీ ఏం చేస్తావు, మాకైతే కానీ ఫ్రెండ్స్ దేవుడు ఎందుకో మళ్ళా యూనివర్స్ ఒక్కటేసారి పనుకోరి, ఒక్కటేసారి డబ్బులు యాడ్ చేసుకోరి, మనకైతే పని చేసుకోరి అన్నట్టు బాగా అందరికి ఒకటేసారి వచ్చిపోతాయి అనమాట.
అది
5 రోజులు ఈ పొద్దుటికి 8 రోజులు రెస్ట్ తీసుకోవచ్చు. ఈ రోజు నా పోయి సాప్ పని చేసుకున్నాను అనుకుంటే ఈ రోజు ఇప్పుడు అప్పసి దిగోసి వచ్చినా ఎందుకు అంటే ఒక్కటి ఆడపిల్లలు అవుతారు.
ఈరోజు ఇదే పని పెట్టుకుంది. ఇంకా ఏం పుడతారులే స్వామి, పుట్టిన కాడికి పుట్టినారు.
ఆడపిల్లలు ఇంట్లోకి వచ్చే చిన్నవి
అబ్బా తల్లి,
నువ్వు నచ్చిందేవి తల్లి, నాకు నచ్చిందేవి కానీ రాచేసి బంగారు తల్లి.
పెట్టు నాకు.
అది మరి లక్ష్మీదేవికి పెట్టాలి కదా లేమే
నిమ్మకాయలు దెబ్బ దెబ్బ చూడండి ఫ్రెండ్స్. ఏమో ఎందుకో అనుకున్నా నేను 4 రోజులు పట్టించుకోలే.
తినేదే. ఆవులో ఒకటి నిమ్మకాయ ఒకటి ఉప్పు బాగానే చూడు, నీ దాంట్లోనే డబ్బాలోనే ఆవులో లాస్ట్ ఉండేది.
అవును వీళ్ళు చేతులు పెట్టినారు కదా, చేతులు పెట్టి మచ్చగా నోరు బాలేదు కాబట్టి ఒప్పలు ఒప్పలు తినింది.
చేతులు పెట్టకూడదు చంద్రిక, కారం లచ్చిందేవితో సమానమ్మా. అందుకు
నేనే 4 రోజులు ముట్టలేదాన్ని, కొంచెం కారమైనా కూడా తప్పు. కానీ మా పాప మట్టగా చేత పెట్టి గెలికి తినింది, కొంచెం బూజు వచ్చింది.
అటు చేసి చేయకపోతారు.
ఫ్రిడ్జ్లో పెడితే ఏం కాదులే.
ఏం చేస్తాం మరి,
2 రూపాయలు.
బాగా తిన్నా.
ఆమె అంటే నాకు నోట్లో నీళ్ళు ఉంటాను, ఎట్టెట్ట తినిందో ఏం కదా మా అత్త సంగతి నాకిందనమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి మా సరదా సరదాలు ఇట్లుంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.